వీళ్ళ నేస్తానంటే వాళ్ళు ఒకలాగా చూస్తారు, సర్లే చూసుకుంటారు ఆడియన్స్, అది ఏం రా వయసు అయిపోయింది అది నేనేమైపోతాడు ఇలా అనుకుంటారు, ఎవరైనా అనుకుంటారు.
హ్మ్. ఆ! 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 హ్మ్.
ముసలోడుగా ఉన్నాడు ఏమైపోతాడు. కానీ మన టాలెంట్ మనకు తెలుసు, భగవంతుడు తెలుసు.
హ్మ్. హ్మ్.
స్టేజ్ ఎక్కిన తర్వాత చూపిద్దాం లెటన్.
హ్మ్.
ఏం పాట వేస్తారే అన్నారు. ముఠా మేస్త్రి పెట్టాను నేను.
హ్మ్.
నాకు ప్రాణం పోసింది ముఠా మేస్త్రి, నాకు ఇంత దాకా రప్పించింది ముఠా మేస్త్రి.
ఓకే. ఆ సాంగే హో ఈ రబ్బా అదే కదా!
రబ్బా అదే ఆ సాంగ్స్ ఈ బెండ్ చేస్తున్నాను కదండి, ఇదే మెయిన్.
హో ఈ రబ్బా. ఆ సిగ్నేచర్ మూమెంట్ ఒకటి ఉంటది కదా! ఆ! ఆ! హ్మ్.
ఆ డ్యాన్సుల్లోనే 2 times ఈ స్టెప్స్ ఉంది కదా, ఆ స్టెప్సే మెయిన్.
హ్మ్. హ్మ్.
అదే లుక్.
ఇప్పుడు మీరు అంటే డ్రమ్స్ నుంచి నేర్చుకున్నాను అని అన్నారు కదా! చిరంజీవి గారి పాటలు చూసి కూడా నేర్చుకున్నారు కంప్లీట్‌గా. ఎవరన్నా మీకు మాస్టర్ ఉండేవారా? డాన్స్ నేర్పించేవారా?
లేదండి, నాకు మాస్టర్ అంటే ఎవరు లేరు.
మీకు చూస్తూ నేర్చుకోవడమే.
ఆ డ్రమ్స్ కొట్టే ఆయనే మా ఊరే అతను, చిత్తూరు సంతపేట మంగసముద్రం మాది.
ఆ! ఆ! హ్మ్. ఆయన డాన్సరా? కాదు కదా!
కాదు కాదు, డ్రమ్స్ ఫంక్షన్లకి డ్రమ్స్ కొడుతారు.
ఆ! జస్ట్ డ్రమ్స్ కొట్టే ఆయన. ఆ! ఆయన మీకు నేర్పించే స్కోప్ లేదు.
నేర్పించేది ఆయన ఒకేమంటాడు, ఏ నేను కొట్టే మ్యూజిక్లు నువ్వు ఆడగలుగుతావరన్న.
హ్మ్. హ్మ్.
నేను మామని పిలుస్తా, ఆయన నన్ను మచ్చాన్ని పిలుస్తాడు.
హ్మ్.
ఎన్ని రకాలు కొడతారో కొట్టండి, అన్ని రకాలు నేను ఆడి చూపిస్తాను అంటున్నాను.
హ్మ్. హ్మ్.
చిన్న వయసే అప్పుడు, అంటే అదే ఒక 7th class 6th class చదివేటప్పుడే.
అదే నేచురల్‌గా వచ్చిన డాన్స్ ఇది. హ్మ్. హ్మ్.
ఎంతసేపు కొడతారు కొట్టండి, ఎన్ని విధాలు కొడతావు కొట్టు, అన్ని విధాలు నేను ఆడి చూపిస్తా, ఎన్ని రకాలు కొడతావు అన్ని రకాలు నేను ఆడి చూపిస్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే కొడుతాడు, కానీ ఆయన కొట్టలేక ఆయన్ని నిలిపేస్తాడు.
హ్మ్.
రే మచ్చా కాదురబ్బా నువ్వే గెలిచినవరబ్బా అనేస్తాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు అంతా ఆ మ్యూజిక్ అదే నాకు డ్యాన్స్ అంటే.
హ్మ్.
మళ్ళీ ఉండగా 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 ఈ పసివాడి ప్రాణం స్టార్ట్ అయ్యింది. అప్పటి నుంచి ఇంకా ఎక్కువ బ్రేక్ dance.
Break dance.
ఈ ఖైదీస్ వచ్చి 30 years పైన అయిపోయింది అనుకుంటా.
హ్మ్. అవును. అయిపోయింది. ఆ!
అది చాలా ఇదిగా వేస్తుంటాను అప్పుడు. రగులుతుంది మొదలి పద.
రగులుతుంది మగలు.
ఇప్పుడు నేను వేయాలని ఉండాను, కానీ ఆ రోజు వేస్తానో తెలియదు.
ఆ! ఏంటి ఇప్పటికే ఆ స్టెప్‌లేస్తారా? ఓకే.
ష్యూర్ పక్కా వేసి చూపిస్తాను.
ఆ! అబ్బా!
అదేలాగా మెటీరియల్ చేసుకొని చేయాలని ఉండాను, చేసి చూపిస్తుంది.
హ్మ్.
చూసిన తర్వాత మళ్ళీ ఇన్స్టాగ్రామ్లో పెడతాను.
అబ్బా! హ్మ్.
చేయాలి ఏమంటే అప్పుడు చేసిన అయిపోయి 30 years పైన అవుతుంది అది.
హ్మ్.
ఇప్పుడు వేయాలని నాకు కోరిక ఉంది. ఆ డ్యాన్స్ రాదండి ఎవరికి. ఆ ఖైదీలో సాంగ్స్ రగులుతుంది మొదలుగా సూపర్ సాంగ్స్, సూపర్ హిట్ అయింది కదా సినిమా అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ సాంగ్స్ వేయాలని ఉండాను, కానీ ఎప్పుడు వేస్తానో తెలియదు, వేసి చూపిస్తాను.
హ్మ్. సో, ఎక్కువగా ఈ కోవా బన్ గురించి వైరల్ అయితూ వస్తుంది. కోవా బన్, కోవా బన్, కోవా ఈవెన్ కొంతమందికి కోవా మురళీ బాబాయ్ అని చెప్పి రకరకాల పేర్లు.
అవునండి. కోబాబాయ్
హ్మ్. కోవా బాబాయ్. ఈ కాదు ఏంటి ఇప్పుడు మీరు ఏంటి మీ ప్రొఫెషన్ కోవా బన్ అమ్మడం అంటే?
సార్ మాది చిత్తూరు అండి, చిత్తూరు సంతపేట మంగసముద్రం.
హ్మ్. హ్మ్.
మాకు అమ్మమ్మ వాళ్ళ ఊరు గంగనపల్లి, అది చిత్తూరులోని.
హ్మ్. హ్మ్.
మాది మంగసముద్రం. అమ్మమ్మ కూరగాయల వ్యాపారం మార్కెట్లో, అమ్మ కూరగాయల వ్యాపారం.
హ్మ్.
నేను ఒక ఐదో తరగతి దాకా గంగనపల్లి స్కూల్లో చదివాను. ఇక్కడ మార్కెట్ జైహింద్ స్కూల్లో చదివాను. అక్కడ చదువు ఎక్కువకపోతే ఇక్కడ తీసుకొని చూపించారు.
హ్మ్.
మార్కెట్లోనే కూరగాయల అంగడి అంటే మా ఎమ్మెల్యే గారు, పాత ఎమ్మెల్యే గారు సీకే బాబన్న గారు గుర్తుందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
విన్నారా?
ఓకే. ఆ! విన్నాను. పేరు విన్నాను.
సీకే బాబన్న ఇల్లు మార్కెట్ కాడ, వాళ్ళ ఇంటి ఎదురుగానే మా అమ్మ, మా అమ్మమ్మ వ్యాపారం.
హ్మ్. హ్మ్. షాపు. హ్మ్. అదే. హ్మ్.
అంటే వాళ్ళు అన్నోళ్ళ ఇంట్లో ఏది జరిగినా ఆ అన్నగారికి అమ్మ, ఆ అమ్మగారు పిలిచి మా అమ్మని, మా పెద్దమ్మని, మా అవ్వని అందరినీ పిలిచి భోజనాలు పెట్టి మంచి చెడ్డ ప్రతి ఒక్కటి.
హ్మ్. హ్మ్.
మా అమ్మ పేరు చిన్నపాప, చిన్నపాప రామ్మ అంటారు, జయమ్మ, మా పెద్దమ్మ పేరు జయమ్మ, జయమ్మ రమ్మ అంటుంది.
హ్మ్. హ్మ్.
మా అమ్మమ్మ పేరు బూచమ్మ. వాళ్ళని పిలిచి అన్నోళ్ళ ఇంటికాడ ఏ ఒక్కటి ఇంట్లో చేసింది బాగా పెట్టి పంపిస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
నేను 24 అవర్స్ అప్పుడు జైహింద్ స్కూల్లో చదివేటప్పుడు అన్నోళ్ళ ఇంటికాడ తిరుగుతూ ఉన్నాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వెళ్ళటం లేదు. అప్పుడు చిన్నప్పుడు అన్నోళ్ళ ఇంటికాడ బాగా నేను మార్కెట్లో పెరిగాను.
హ్మ్. హ్మ్.
మళ్ళీ అమ్మ చనిపోయింది.
హ్మ్.
అంటే 3 years first మా మిస్సెస్ చనిపోయినారు, ఒళ్ళు బాగాలేక.
అంటే ఏంటండి రీజన్?
అంటే ఒళ్ళు హెల్త్ బాగాలేదు, వాళ్ళ అమ్మగారు ఊరికి వెళ్ళి ఉన్నారు.
ఎలా? హ్మ్. హ్మ్.
అంటే మా చిత్తూరు టౌన్ పక్కన
హ్మ్.
పక్కన విలేజ్ ఎజ్జిపల్లి అని.
హ్మ్.
ఆడికి వెళ్తే ఇంకా విలేజ్ల్లో బాత్రూమ్ అంటే బయట వెళ్తారు, బాగా చెట్ల కల్లా అట్లా బహిర్భూమి కల్లా వెళ్ళి వస్తారనమాట.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అంటే తెల్లారి లేచి వెళ్ళి వస్తా ఉంటే ఆడ కుంట్లో నీళ్ళు ఉంటే ఆడికి పోయిండారు, అదే పడిపోయిండారు, కుంట్లో పడిపోయిండారు.
అబ్బా! అబ్బా!
అప్పుడు చనిపోయినారు. మా మిస్సెస్ చనిపోయింది. 3 నెలలకి మళ్ళీ మా అమ్మ చనిపోయింది. దెబ్బ మీద దెబ్బ.
హ్మ్. ఇప్పుడు ఇంకా పిల్లలకి ఇంకా పెళ్ళిళ్ళు చేయలేదు.
అట్లా లేదు.
అంటే హ్మ్.
ఇంకా పాప డిగ్రీ కంప్లీట్ చేసింది.
యాక్చువల్లీ ఆడపిల్ల పెళ్ళికి అమ్మ అవసరం చాలా ఉంటది.
అమ్మ ఉండాలా లేదు.
హ్మ్.
కానీ బిడ్డల్ని బాగా చదివించుకున్నానండి.
హ్మ్.
మా అబ్బాయిని ఇంటర్మీడియట్ దాకా చదివించాను.
ఇప్పుడేంటంటే చదువుతున్నారండి మీ పాప? హ్మ్.
దానిపైన అతనికి చిన్న యాక్సిడెంట్ అయింది.
అయ్యో!
డిగ్రీ చేరినాడు, యాక్సిడెంట్ అయింది. సరే నిలిపేసినాం అబ్బాయిని.
ఆ!
వాడే నిలిచిపోయాడు.
అంటే ఇప్పుడు ఓకేనండి అంతానే? యాక్సిడెంట్ అంటే? యాక్సిడెంట్ అంటే ఇప్పుడు ఓకేనండి? నార్మల్‌గా అంతా బానే ఉన్నాడా?
ఎవరికి?
అబ్బాయికి ఏమన్నా మామూలు హ్మ్.
బాగానే ఉన్నాడు, బాగానే ఉన్నాడు. ఏదో ఏసీ మెకానిక్ దాంట్లో చేర్చేసినాను, ఏదో చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
మా పాప సాఫ్ట్వేర్ జాబ్ ఇప్పుడే 2 months అవుతుంది, చెన్నై కోయంబేడు.
ఓకే. ఆ! జాయిన్ అయ్యి హైదరాబాద్‌లోనే. ఆహా! చెన్నై అండి. హ్మ్.
ఇంకా నాకు కూరగాయలు చాలా లాస్ అయ్యాయి. నేను మార్కెట్లోనే వ్యాపారం చేశాను.
హ్మ్.
అమ్మ తర్వాత నేనే పెట్టాను, వ్యాపారం చేశాను.
హ్మ్.
ఈ కరోనాలలో చాలా వ్యాపారం, షాపులు ఎక్కువగా తెరవనీయకుండా, అప్పుడే మార్నింగ్ టైం 1 hour 2 hour ఇస్తున్నారు, దానిపైన తెరవకూడదు అంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కరోనాలో కొంచెం లాస్ అయింది.
హ్మ్.
మళ్ళీ 2 years back నేను తిరుపతికి వచ్చేసాను.
హ్మ్.
తిరుపతికి వచ్చి ఒక కర్ణాలు లేవిట్టు, ఆ కర్ణాలు లేవిట్లో ఆడ బాడుకు తీసుకొని కడప నుంచి గోవల్ చెరువు పాల్కోవా ఫేమస్, ఆడ మంచి టేస్ట్, సూపర్ టేస్ట్.
హ్మ్. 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 హ్మ్.
ఆ కోవా తెచ్చుకోవడం, బండి పైన పెట్టుకోవడం, బండి ప్యాకెట్లన్నీ తెప్పించడం. నేనున్న రూమ్ కాడ నుంచి కాలేజీ కాడికి పోయి ఆడ వ్యాపారం చేసుకొని మళ్ళీ సాయంత్రం అయితే రూమ్కి వచ్చేస్తాం.
హ్మ్. హ్మ్. కోవా బన్ ఇంకా.
కోవా బండి 90% అక్కడ ఎస్జిఎస్ కాలేజ్ స్టూడెంట్స్ ఎక్కువగా పాపులారిటీ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇన్స్టాగ్రామ్ ఇది వాళ్ళు ఫాలో చేసి బాగా చేసినారు.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా చెప్పాలంటే వాళ్ళు నాకు కొంచెం హెల్ప్ చేసినట్టు బాగా లైక్ చేసి చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఎస్జిఎస్ కాలేజ్ స్టూడెంట్స్ మొత్తం బాబాయ్ బాబాయ్ మురళీ బాబాయ్.
హ్మ్. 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 ఆళ్ళు కూడా బాబాయ్ అని పిలుస్తున్నారు ఇప్పుడు అందరూ.